హలో అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటంటే, సో delivery టైం దగ్గరికి వచ్చేసింది కాబట్టి, మమ్మీ టీ తాగుతుంది, కప్పు బాగుంది కదా. సో delivery టైం దగ్గరికి వచ్చేసింది కాబట్టి నేనైతే నా హాస్పిటల్ బ్యాగ్ని ప్యాక్ చేసుకోవడానికి అన్నీ తీసి పెట్టుకొని రెడీగా ఉన్నాను. సో నేను హాస్పిటల్కి వెళ్ళే ముందు ఏమేమి తీసుకెళ్తున్నాను, delivery అయిన తర్వాత ఏమేమి అవసరం, ఇంకా ప్రెగ్నెంట్స్గా ఉన్న వాళ్ళు ఏమేమి తీసుకెళ్ళాలి హాస్పిటల్కి, డెఫినెట్గా నార్మల్ అయినా సెక్షన్ అయినా మనకి ఏమేమి అవసరమో నేను అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు నేను ప్యాక్ చేస్తున్నా. ఏమైనా మర్చిపోయాను లేకపోతే ఇవి కూడా తీసుకెళ్ళాలి అని మీకు ఏమైనా తెలిస్తే మీరైతే కమెంట్ అయితే చేయండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళైతే స్కిప్ చేయకుండా చూడండి, వీడియోని లైక్ చేసి ఛానల్ని subscribe కూడా చేసుకోండి. ఇది వచ్చేసి నేను పూజ మల్టీ ఫ్యాషన్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను అనమాట. బ్యాగ్ చూడడానికి చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా వస్తువులు పెట్టుకోవచ్చు ఇందులో. సో ఈ బ్యాగ్లో నేను ప్యాకింగ్ చేస్తున్నాను ఈరోజు. సో మనం ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలో తెలియదు కాబట్టి బ్యాగ్ అయితే రెడ్ ఎంతే ఉంది అనుకోకండి, ఇంకా కింద ఇంకో జిప్ ఉంది. ఇంకా అన్నీ సర్దాలి, ఏమేమి తీసుకెళ్తున్నానో అన్నీ నాతో పాటు మీరు కూడా చూసేయండి. మా అమ్మ కూడా ఉంది ఇక్కడే, ఏమైనా మర్చిపోతే చెప్పడానికి. ఇదిగోండి టోటల్గా బ్యాగ్ అయితే ఇట్లా ఉంటుంది అనమాట. చాలామంది తీసుకున్నారు ఈ బ్యాగ్స్ ఇన్స్టాగ్రామ్ పేజెస్లో. సో నేను కూడా తీసుకున్నాను, నాకు ఈ కలర్ వచ్చింది. సో స్టార్టింగ్ సో ఎవరి సెంటిమెంట్స్ వాళ్ళకు ఉంటాయి కదా, అలాగా నాకు కూడా కొన్ని సెంటిమెంట్స్ అయితే ఉన్నాయి. ఇదన్నమాట మా సెంటిమెంట్. లాస్ట్ టైం నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఫ్లిప్కార్ట్లో ఈ బొమ్మ కొనుక్కున్నా, delivery కి వెళ్ళినప్పుడు ఇది తీసుకెళ్ళామన్నమాట. లాస్ట్ టైం ఇది తీసుకెళ్ళి అల్లరి పిల్ల హాస్ని తీసుకొచ్చాము. సో మళ్ళీ ఇదే తీసుకెళ్తున్నా, సేమ్ సెంటిమెంట్, బొమ్మ పోగొట్టకుండా జాగ్రత్తగా దాచుకున్నాను అనమాట అప్పుడు కొనుక్కున్నాను. సో మా మమ్మీ బ్యాగ్లో అయితే పెడుతుంది. ఫస్ట్ మనం ఒక్కరం వెళ్ళకుండా బ్యాగ్లో ఒక పాప బాబు పెట్టాలి. అదిగో మా మమ్మీ, దండం పెట్టుకోమ్మ మంచిగా,
ఆన్లైన్ తీసుకుంటా.
నేను తీసుకుని రావాలంటే బాబు. సో ఇలా బాబు బొమ్మ అయితే పెట్టేసాం కదా, ఇంకా మిగతా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేద్దాం అనమాట. బేబీ బాయ్ అయినా గర్ల్ అయినా మంచి హెల్దీగా పుట్టాలని మీరు కూడా బ్లెస్సింగ్స్ మీ కామెంట్స్లో చెప్పేసేయండి. So start starting with file. Hospital files అయితే చాలా ఇంపార్టెంట్. మీకు ఫస్ట్ నుంచి ఉన్న కాంప్లికేషన్స్ అన్నీ ఇందులో ఉంటాయి కాబట్టి ప్రతి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఫస్ట్ మీరైతే ఇదే పెట్టుకోవాలి స్టార్టింగ్, ఏది మర్చిపోయినా మీరు ఫైల్స్ మాత్రం అసలు మర్చిపోకండి, అవి చాలా ఇంపార్టెంట్ కదా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు. And second yeah obviously my saris అవన్నీ పెట్టుకుంటాను నేను ఫస్ట్. ఇది వచ్చేసి కాటన్ టవల్ అనమాట, ఇది ఒకటి. అండ్ ఇది ఫీడింగ్ నైటీస్, నేను రీసెంట్గా తీసుకున్నాను. మంచిగా డెటాల్తో అంతా వాష్ చేశాను అనమాట ఫీడింగ్ నైటీస్. ఇది ఇక్కడ జిప్స్ వస్తాయి, అందరికీ తెలుసు కదా. సో ఫీడింగ్ నైటీస్ ఒక టూ అయితే పెట్టుకుంటున్నాను అనమాట, నేను ఎక్కువ పెట్టుకోవట్లేదు ఎందుకంటే ఫీడింగ్ టాప్స్ కూడా తీసుకున్నాను. అండ్ తక్కువ పెట్టు, ఇది ఇంకొకటి. సో టూ నైటీస్ అనమాట, ఫీడింగ్ నైటీస్. ఓకే, అన్నీ తీసుకెళ్ళాలి, ఎందుకంటే మనకి ఇల్లు దగ్గరున్న దూరం ఉన్నా మనం అన్నీ ఒకటేసారి తీసుకెళ్తే బెటర్. ఊరికే ఎవరు వచ్చి ఇస్తారు చెప్పండి, అన్నీ తీసుకొస్తారు. ఇవి వచ్చేసి కాటన్ శారీస్. మా మా సైడ్ మా మమ్మీ సైడ్ delivery అవ్వగానే డెఫినెట్గా కాటన్ శారీసే కట్టుకుంటాం మేమైతే. ఇదిగోండి మా అమ్మమ్మవి కాటన్ శారీస్, రెండేమో నేను కట్టుకోవడానికి అండ్ మిగతా ఒకటేమో నడికట్టేస్తారు కదా delivery అయ్యాక దానికోసం అనమాట. ఓకే, అండ్ టవల్ అన్ని అన్నీ అయితే తీసి పెట్టుకున్నాను. ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్, ఏది ఇంపార్టెంట్ కాదని మాత్రం అనుకోకండి. చిన్న బేబీస్తో ఉంటాం మనం, అన్నీ గుర్తుపెట్టుకొని జ్ఞాపకంగా తీసుకెళ్ళాలి. అండ్ థర్డ్ వన్ నెక్స్ట్, ఇది చాలా ఇంపార్టెంట్, నేను పర్సనల్గా చెప్తున్నాను. ఇది బేబీ వైప్స్. ఆఫ్టర్ delivery బేబీని చూడడానికి చాలామంది విజిటర్స్ అయితే వస్తారనమాట. అందరికీ బేబీ వైప్స్ ఇచ్చి చేతులు తుడుచుకున్నాక బేబీని ఇవ్వండి, ఎందుకంటే వింటర్ కాబట్టి జర్మ్స్ రావచ్చు, స్కిన్ ఎలర్జీస్ గట్రా రావచ్చు, చిన్న పిల్లలు కదా. సో వాళ్ళు ఏమైనా అనుకుంటారు శానిటైజర్ ఇస్తే బేబీ వైప్స్ ఇస్తే అని. ఎవరు ఏమనుకున్నా సరే మన బేబీ సేఫ్టీ మనకి ఇంపార్టెంట్. ఎక్కువ ముద్దులు పెట్టినవ్వకండి ఎవరైనా సరే, is your mom and dad అయినా సరే, మీ అమ్మ నాన్నైనా ఎవరైనా అప్పుడే పుట్టిన పిల్లలకి ఎక్కువ ముద్దులు పెట్టకూడదు. సో ఇవన్నీ సపరేట్ సపరేట్గా అయితే నేను తీసి పెట్టుకున్నాను అనమాట. ఇలా ఇవి నేను ఇక్కడ ఫ్రంట్ జిప్ ఉంది కదా, ఇక్కడ ఈ జిప్లో అయితే పెట్టేస్తున్నా, అంటే మనకి తీయడానికి హ్యాండీగా దొరికేస్తాయి తొందరగా. ఓకే అయిపోయింది. అండ్ ఇది ఒకటి బేబీ లోషన్. సో హాస్పిటల్లో ఎంతసేపు ఉంటామో తెలియదు కాబట్టి, ఎన్ని రోజులు ఉంటామో తెలియదు కాబట్టి నేను బేబీ లోషన్ ఒక్కటే తీసుకున్నా. ఎందుకంటే అప్పుడే పుట్టిన బేబీకి పౌడర్స్, క్రీమ్స్ ఇవన్నీ కొంచెం లోషన్ రాస్తే చలికి చర్మం పొడి బారకుండా ఉంటుంది కాబట్టి ఓన్లీ లోషన్ మాత్రమే పెట్టుకుంటున్నాను. సో ఈ బ్యాగ్ సర్దడం చాలా ఇంపార్టెంట్, పెద్ద పనే. నేనైతే లాస్ట్ మినిట్లోనే సర్దుకుంటున్నాను ఇవన్నీ. అండ్ కాటన్, మా డాడీకి చెవిలో పెట్టుకోవడానికి కొంచెం కాటన్ ప్యాకెట్ తీసుకురమ్మంటే ఇంత పెద్ద రోల్ తెచ్చాడు. కాటన్ రోలే తీసుకొచ్చాడు, దూది పెద్ద డబ్బాలాగా. సో హాస్పిటల్లో ఉంటుంది కానీ మనం delivery అవ్వగానే చెవులో పెట్టుకోవాలి డెఫినెట్గా, లేకపోతే హెడేక్ వచ్చేస్తుంది అనమాట. అందుకే నేను కొంచెం తీసుకొని చిన్న ప్యాకెట్లో అయితే నేను పెట్టుకుంటున్నాను అనమాట. అండ్ ఈ దూది చెవులో పెట్టుకున్న తర్వాత డెఫినెట్గా ఇవి కట్టుకోవాలండి. ఇదిగోండి, మీకు చాలా మందికి తెలుసో తెలీదో తెలీదు కానీ బట్ అందరు కట్టుకుంటారు ఇట్లా. నేను లాస్ట్ టైం కట్టుకున్నా, ఇప్పుడు కూడా దూది పెట్టుకొని ఇది టైట్గా కట్టుకుంటే మనకి హెడేక్స్ రావు, చెవులోకి గాలి వెళ్ళదు. డెఫినెట్గా ఇది అందరూ పెట్టుకోవాల్సిందే, ఎందుకంటే చలికాలంలో delivery అయితే ఇంకా కాంప్లికేట్ అనమాట. సో లాస్ట్ టైం హాసిని పుట్టినప్పుడు మా డాడీ ఇది నాకు కొనుక్కొచ్చారు. సో ఇదైతే నేను దాచిపెట్టుకున్నా, ఇప్పుడు తీసుకెళ్తున్నా. delivery అయ్యాక మళ్ళీ కొంటా అన్నారు మా డాడీ నాకు ఇంకొకటి. అండ్ ఇది మా మమ్మీది, కొన్ని రోజులు ఇది కొన్ని రోజులు అది కట్టుకున్నాను అనమాట. ఎందుకంటే వాష్ వాషబుల్ కదా, మనం వాష్ చేసుకోవాలి కదా. సో అందుకని ఇవి వచ్చేసి లోపల ఇక్కడ ఇంకో జిప్ ఉంది, కనిపిస్తుందా మీకు? ఇవి ఇందులో పెడుతున్నా. సో మనకి ఏవేవి ఎక్కడున్నాయో క్లారిటీగా తెలిస్తే కాటన్ ముందు పెట్టేస్తానండి, లేదు ఇందులోనే పెడతా కాటన్ కూడా, ఎందుకంటే చెవులో కాటన్ పెట్టుకున్న తర్వాతే కదా మనం ఇది తలకు కట్టుకుంటాం. ఓకే, నెక్స్ట్ బేబీకి సాక్స్లు. పుట్టంగానే సాక్స్ వేసేస్తారా అక్క అని అనుకోవద్దు, వింటర్ సీజన్ దోమలు కుడతాయి చిన్న చిన్న పిల్లలు కాబట్టి సాక్స్లు కంపల్సరీగా వెయ్యాలి. అండ్ ఇవి వచ్చేసి చిన్న చిన్న చెడ్డీలు, క్యూట్ చెడ్డీస్ బాగున్నాయా? నేనే తీసుకున్నా ఇవి. ప్యూర్ కాటన్, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇవైతే నేను ఫోర్ తీసుకున్నాను అనమాట, ఒక ఫోర్ తీసుకున్నా. అండ్ ఇవి ఇవన్నీ ఒక కవర్లో పెట్టేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి కర్చీఫ్, మర్చిపోవద్దండి, కర్చీఫ్స్ అయితే మ్యాండేటరీ ఉండాలి ఫీడింగ్ చేసినప్పుడు బేబీకి తుడడానికి కానీ మనం తుడుచుకోవడానికి కానీ చిన్న చిన్న నాప్కిన్స్ అయితే ఉండాలి. అయితే ఫోర్ నాప్కిన్స్ అయితే ఎత్తి పెట్టుకుంటున్నాను అనమాట. అండ్ క్యాప్స్, మేమైతే చాలా క్యాప్స్ తీసుకున్నాం బేబీకి. ఇదిగోండి, ఏంటక్క ఎంత అందంగా ఉండాలంటే ఈ క్యాప్ చాలా మెమరబుల్. హాస్ని పుట్టినప్పుడు మా మామయ్య గారు తీసుకొచ్చారు, అసలు పెట్టలేదు, ఒక్కసారి కూడా పెట్టలేదు. మీరు దీని పరిస్థితి చూస్తే మీకు అర్థమై ఉండొచ్చు, ఎలా తెచ్చారో అలానే ఉంది. సో ఈసారి పుట్టిన వాళ్ళకైనా పెట్టాలి. గాలి వెళ్ళకుండా వింటర్ కదండి, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. పిల్లల విషయంలో మనం అసలు నెగ్లెక్ట్ చేయకూడదు. సో క్యాప్స్, కర్చీఫ్స్ అండ్ చిన్న చిన్న చెడ్డీలు, సాక్స్లు అనమాట. ఇవి కూడా పెట్టేసుకున్నాను లోపల. అండ్ డైపర్స్, డైపర్స్ అయితే నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను అనమాట. సో ఫాస్ట్ delivery వచ్చేసింది. మధ్యాహ్నం ఆర్డర్ చింపి కూడా చూసేసాను. ఇదిగోండి డైపర్స్. ఎక్స్క్యూజ్ మీ, చాలా జలుబు చేసింది నాకైతే. ఇదిగోండి, నేను సైజ్ చూసుకోవడానికి ఒకటి ఓపెన్ చేసి చూశాను, కొంచెం చిన్నగా అనిపించింది, బట్ స్మాల్ సైజ్ అనమాట. అప్పుడే పుట్టే చిన్న చిన్న పిల్లలు ఇంతే ఉంటారు కదా, సో అందుకని ఇదొకటి అండ్ ఇదొకటి. ఇది కొంచెం బిగ్ సైజ్, మేబీ ఆ బేబీకి, ఇది పుట్టిన బేబీకి పట్టలేదంటే ఇంకొక సైజ్ తీసుకున్నా. టూ సైజెస్ ఉంటాయి కదా, అన్నీ తీసి పెట్టుకోవాలన్నమాట. అండ్ ఒకటి మర్చిపోయినా, మనకి శానిటరీ ప్యాడ్స్. ఆఫ్టర్ delivery ఖచ్చితంగా బ్లీడింగ్ ఉంటుంది, బేబీకి అయినా, బేబీకి కాదు నాకైనా ఎవరికైనా, నార్మల్ అయినా సీ సెక్షన్ అయినా బ్లీడింగ్ అనేది కామన్. సో నేను శానిటరీ ప్యాడ్స్ అయితే ప్రస్తుతానికి తీసుకోలేదు, హాస్పిటల్లో వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, లేకపోతే హాస్పిటల్లో కొనుక్కుందామని ప్రస్తుతానికి bag packing అయితే స్టార్ట్ చేశాను కదా. ఇవి బేబీకి బట్టలు, ఇప్పటిదాకా బట్టలు చూపించలేదు. ఇదిగోండి త్రీ టాప్స్.
యాక్చువల్గా చెప్ప యాక్చువల్గా చెప్పాలంటే ఇవి మా హాసిని పాప అనమాట. ఈ రెండు తను ఆల్రెడీ వాడేసింది, తను చిన్నప్పుడు పుట్టగానే వేసాం. ఇది మాత్రం కొత్తది, పుట్టంగానే ఇదే వేయాలని పట్టుబట్టి నేను మూడు పెట్టుకుంటున్నా. మా మమ్మీ సైడ్ ఏంటంటే పుట్టంగానే బేబీస్కి కొత్త బట్టలు వేయకూడదు, చిచ్చి పుట్టేంత వరకు కొత్త బట్టలు కొనకూడదు, అందుకే ఏం కొనలేదు కొత్త బట్టలు. సో హాసిని వేస్తాము, ఒక రోజు తర్వాత మనం కొత్త బట్టలు కొనుక్కొని వేసుకోవచ్చు. నేను మీషోలో తీసుకున్నాను అని చూపించాను కదా, అవన్నీ అనమాట. ఇంకా హ్యాండ్ బ్యాగ్, ఫోన్లు, పవర్ బ్యాంకులు, ఛార్జింగ్లు అన్నీ ఇందులో పెట్టుకోవాలి. మరి మీకు అన్నీ అప్డేట్ ఇవ్వాలంటే నా దగ్గర ఫోన్ అవన్నీ ఉండాలి కదా. నేను కాకపోయినా ఇప్పిస్తా ఇంట్లో వాళ్ళతో అప్డేట్స్ అని యూట్యూబ్లో. ఇది బొంత, చాలా మందికి తెలిసి ఉంటుంది బొంత అంటే ఏంటో. ఇదనమాట హాస్పిటల్ బెడ్స్ మీద అందరు యూజ్ చేసిన బెడ్షీట్లు ఉంటాయి. వాళ్ళు మన ముందు తెచ్చి కొత్త వేస్తారు, కానీ బేబీని అలాగా వాళ్ళ బెడ్షీట్ మీద పెట్టడం ఇష్టం లేక ఈ బొంత తీసుకెళ్తున్నాను అనమాట. ఇది కవర్లో పెట్టాలి సపరేట్గా. దీంతో పాటు పిల్లో కూడా తీసుకెళ్తున్నా. సో అది ఇంకేమైనా ఉన్నాయా మర్చిపోయాను. అండ్ బేబీకి తీసుకున్న ప్రొడక్ట్స్ అన్ని చూశారు కదా మీరు. ఇది ఇది ఒక్కటి తీసుకెళ్తున్నాను అనమాట ఇందులో అయితే. ఇదిగోండి, ఇదే ఎందుకు పర్టికులర్గా ఈ ఒక్కటి తీసుకువెళ్తున్నానంటే మనకి ఫీడింగ్ ఇచ్చినప్పుడు బేబీని ఇలా సాఫ్ట్ క్లాత్లో ఇట్లా పెట్టుకుంటే మనకి ఫీడింగ్ ఇలా ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది డెఫినెట్గా. బట్ మెత్తగా ఉంటుంది కొంచెం, అప్పుడే పుట్టిన బేబీ చిన్నగా ఉంటుంది కదా. సో ఇది పెట్టుకుంటే మనకి ఇందులో పాపని బాబుని లోపల ఇందులో వేసి పట్టుకుంటే మనకి గ్రిప్ ఉంటుంది అనమాట. కింద ఒక పిల్లో వేసుకొని ఇట్లా పట్టుకుంటే వాళ్ళకి స్మూత్గా ఉంటుంది. సో ఇదనమాట నేను తీసుకున్నాను కదా మీషోలో ఈ ప్రోడక్ట్. సో ఇది బేబీ బేబీని హోల్డ్ చేయడానికి ఇట్లా. ఓకే, ఇదైతే ఒకటి తీసి పెట్టుకుంటున్నాను నేను. కవర్లో పెట్టే తీసుకెళ్తాను, ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ డెటాయిల్లో మంచిగా వాష్ చేసి ఫోల్డ్ చేసినవేనండి. మీరేంటి కవర్స్లోనే ఉన్నాయి వాష్ చేయలేదా అని కామెంట్ చేయకండి దయచేసి. మేము బేబీని చాలా సేఫ్గా ఇంటికి తీసుకురావాలనుకుంటున్నాం అనమాట. సో ఇంతవరకే అనమాట ప్యాకింగ్ అయితే అయిపోయింది, హాస్పిటల్ bag packing. ఇంకొంచెం ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇది సపరేట్ కవర్లో పెడతాను. సో ఇంతవరకు అయితే ఇదిగోండి బ్యాగ్ ప్యాక్ రెడీ అయింది. ఓకే, ఇక్కడ సైడ్కి పెట్టుకుంటా. ఇంకేమేమి తీసుకెళ్తానో మీకు చెప్తాను. మర్చిపోయా, మెయిన్లీ బేబీ క్యారియర్. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి, పిల్లలు పుట్టిన వాళ్ళ ఇంట్లో. ఈ క్యారియర్ ఎలా వేసుకుంటారంటే ఇట్లా తెలుసు కదా మీ అందరికీ.
అంటే పుట్టంగానే మనం హాస్పిటల్ చెకప్స్కి వెళ్ళినప్పుడు మ్యాక్సిమం బేబీని ఇందులోనే పట్టుకెళ్తాం. నేను ఆ మీషోలో అవన్నీ తీసుకున్నప్పుడు మీకు చెప్పాను, బేబీ క్యారియర్స్ డాక్టర్స్ ఎక్కువ యూజ్ చేయొద్దు అంటున్నారు. ఎందుకంటే ఇది డైలీ పర్పస్ వాషబుల్ కాదు కదా, ఒకటి రెండు సార్లు హాస్పిటల్ విజిట్కే తీసుకెళ్ళండి. మ్యాక్సిమం దీన్ని అవాయిడ్ చేస్తే బెటర్. ఎందుకంటే పుట్టే బేబీ కొంచెం చాలా చిన్నగా పుడతారు కదా, సో ఆ క్యారియర్స్లో మోస్ట్ తీసుకెళ్ళడం మా వాళ్ళకి ఎవరికైనా ఇబ్బంది అవుతుందని నేనైతే ఇది తీసి ఇది కూడా తీసుకెళ్తున్నాను అనమాట. ఇట్లా పట్టుకెళ్ళి ఇంజక్షన్ ఏమైనా వేయించినా, కిందకి తీసుకెళ్ళినా, ఎండలో తీసుకెళ్ళాలన్నా, హాస్పిటల్లో ఎక్కడున్నా సరే బేబీ పుట్టగానే ఎండకి తప్పకుండా తీసుకెళ్ళండి, అది చాలా ఇంపార్టెంట్. సో ఇందులో పెట్టుకొని తీసుకెళ్తే ఎండ కూడా మంచిగా తగ్గుతుంది. సో ఇదొకటి. టవల్ అయితే తీసుకెళ్ళట్లేదు, డోరెమాన్ టవల్ నార్మల్గా ఉంది, ఉన్నాయి కదా టవల్స్, అవి పెట్టుకున్నాను. ఇది ఒకటి పెట్టాలి, ఇప్పుడే చూపించాను, బేబీకి ఫీడ్ చేయడానికి యూజ్ అవుతుంది. ఇవన్నీ ఒక కవర్లో పెట్టాలి. అండ్ హాస్పిటల్లో మ్యాక్సిమం మనకి డైపర్స్ వేస్తారనమాట. సో ఇంటికి వచ్చాక మనకి టాయిలెట్ మ్యాట్స్ అనేవి యూజ్ అవుతాయి బేబీవి. నేనైతే కొత్తగా తీసుకున్న ఫీడింగ్ టాప్స్ ఏం తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే నైటీస్ ఉన్నాయి కదా. ఒక టూ టాప్స్ తీసుకెళ్దాం అనుకుంటున్నా, బ్లాక్ is enough కదా, సో బ్లాక్ వన్ ఒకటి పెట్టేసుకుంటాను. అండ్ అంతే, ఇంకా మిగతా టూ టాప్స్ ఇంట్లో ఉంటాయి. ఇవి వచ్చేసి నాకు కొత్త brush and Colgate paste, tongue cleaner, ఇవన్నీ ఒక కవర్లో ఎత్తి పెట్టుకుంటాను. అండ్ దువ్వెన స్టిక్కర్ ప్యాకెట్ కూడా వేసుకోవాలి, మర్చిపోతానేమో, ఇప్పుడే వేసి ఈ ప్యాకెట్ ఇలాగే బ్యాగ్ జిప్ వెనక ఇంకొక జిప్ ఉంది ఇందులో పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు దువ్వెన అండ్ అది కూడా వేసి పెడతా. ఏంటి దువ్వెన sticker packet, charger, power banks అన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవాలి. ఈ హ్యాండ్ బ్యాగ్ చెప్పానుగా. సో ఇదనమాట నా బేబీ బ్యాగ్ ప్యాక్. ఇలా ప్యాక్ చేసుకున్నాను నేను, అన్నీ తీసుకెళ్తున్నాను. ఏమైనా మర్చిపోయాను అనుకుంటే మీరు కమెంట్ చేయండి. సో వీడియో ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. ఇవన్నీ యూస్ఫుల్ అవుతాయా, నేను ఏమైనా ఎక్కువ తీసుకెళ్ళిపోతున్నానా లేకపోతే తక్కువ తీసుకెళ్తున్నానా, ప్రతి ఒక్కటి కమెంట్ చేసి పెట్టండి. And thank you for watching ఇంత లాంగ్ వీడియో చూసిన వాళ్ళందరికీ. అండ్ డెఫినెట్గా వీడియో నచ్చితే లైక్ చేసి subscribe చేసుకోండి. హ్యాపీగా హెల్దీ బేబీ delivery ఇంటికి రావాలని బ్లెస్ చేయండి. Thank you for watching.